అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 11వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఆలోచనలో మునిగిపోయిన హంసవేణి టక్కున తలపైకెత్తి చూసింది. ఎదురుగా ఉన్న రత్నని చూసి ఆశ్చర్యంగా మీరింకా వెళ్ళలేదా అంటూ అడిగింది. నా సంగతి పక్కన పెట్టండి, మీరింకా వెళ్ళలేదు ఎందుకని అడిగాడు రత్న. అది సమాధానం లేని ప్రశ్న కాబట్టి హంసవేణి మౌనంగా ఉండిపోయింది. పోనీ సమాధానం నన్ను చెప్పమంటారా అంటూ అడిగాడు రత్న. ఆశ్చర్యంగా రత్న వైపే చూసింది హంసవేణి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ విషయంపై మీ క్లారిటీ లేదు కనుక అంతేనా అన్నాడు రత్న. సమాధానంగా తలదించుకుంది హంసవేణి. మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది. అదేంటని అడిగి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. మీకు నాపై నమ్మకం కలిగిన రోజునే మీరు నాకు చెప్పండి. కానీ అంతవరకు ఇలా రోడ్డు మీద నిలబడే కంటే నన్ను నమ్మి నాతో రండి అన్నాడు రత్న. ఎటు తేల్చుకోలేకపోయింది హంసవేణి. హంసవేణి సమాధానం కోసం ఎదురు చూశాడు రత్న. కొంచెం సేపటి తర్వాత ఏదో మొండి ధైర్యం హంసవేణిని ఆక్రమించింది. రత్నతో రావడానికి సిద్ధమే అన్నట్టుగా లేచి నిల్చుంది హంసవేణి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి తనతో పాటు పనిచేసిన అందరినీ కూడా కాసేపు వాళ్ళతో గడిపి మాట్లాడి ఇంటికి వచ్చేసింది లిఖిత. లిఖిత ఇంటికి వచ్చేసరికి శాలిని ఎవరి మీదో పెద్ద పెద్దగా అరుస్తూ ఉంది. శాలిని కోపానికి రీజన్ ఏంటో తెలియక మౌనంగా నిలబడి చూస్తూ ఉంది. లోపలికి వచ్చి లిఖిత. లిఖితను చూస్తూనే అంత ఎత్తున మండిపడుతూ, రావమ్మ మహాతల్లి, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా అంది శాలిని. శాలిని మాటలు అర్థం కాక అయోమయంగా చూసింది లిఖిత. ఏమీ ఎరగనట్టలా నంగనాచిలా చూస్తావెందుకు అని అంది శాలిని. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు శాలిని అంది లిఖిత. ఇంకా నటించాలని చూడకు. మా ఫ్రెండ్స్ వస్తున్నారని డిన్నర్ ఏర్పాటు చేయమని నేను తివారికి చెప్తే ఏం చేయవద్దని నువ్వు చెప్పావంట కదా అని అంది శాలిని కోపంతో ఊగిపోతూ. ఏమీ ఎరగని వాడిలా అక్కడే నుంచున్న తివారీ వైపే చూసింది లిఖిత. అమాయకంగా మొహం పెట్టుకుని నేల చూపులు చూస్తూ నించున్నాడు తివారీ. లేదు శాలిని, నేను అలా ఎవరికీ చెప్పలేదు. అసలు మీ ఫ్రెండ్స్ వస్తున్న సంగతి కూడా నాకు తెలియదు అని అంది లిఖిత. ఛీ నోర్మి, అంతా బయటపడిన తర్వాత కూడా నటించాలని చూడొద్దు. అయినా నేను గమనిస్తూనే ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత నీకు లెవెల్ బాగా పెరిగిపోయింది అని అంది శాలిని. మనసు చివుక్కుమనిపించింది లిఖితకు. కానీ అదేమీ కూడా బయటపడనివ్వకుండా, నేను చెప్పేది కాస్త ప్రశాంతంగా విను శాలిని. నేను తివారికి లంచ్ ఏర్పాట్లు చేయొద్దని చెప్పలేదు అని అంది లిఖిత. నువ్వేమీ చెప్పకుండానే వాడు ఎందుకలా చెప్తాడు అని అంటూ లిఖిత మీదే అరిచింది శాలిని. ఎందుకంటే వాడు చేసే దొంగతనం ఎక్కడ బయట పెడతానేమో అని అంది లిఖిత. దొంగతనమా? ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నాడు వాడు. ఏం దొంగతనం చేశాడంది శాలిని. ఇంట్లో ఉన్న వంట సామాన్లు బయటకు చేరుస్తున్నాడు. అడిగితే బీద వాళ్ళకి పంచుతున్నానని చెప్తున్నాడు. మొగుడు పిల్లలిద్దరూ కలిసి ఇంటిని దోచుకుంటున్నారు. అంతేకాదు ఆఖరికి తాతయ్య గారికి తీసుకొచ్చే షుగర్ ఫ్రీ వాటిని కూడా బయటకి చేరవేస్తున్నారని చెప్తుంది లిఖిత. వెంటనే తివారీ కళ్ళ వెంబడి దొంగ కన్నీరు పెట్టుకుని, ఎందుకండి అమ్మగారు నా మీద పగపట్టారు? వచ్చిన దగ్గర నుండి నా మీద ఏదో ఒక చాడీలు చెప్తూనే ఉన్నారు. మీకు అంతగా నా వల్ల ఇబ్బంది ఏంటో చెప్తే నేను ఇక్కడ పని అన్నా మానేస్తాను, అంతేగాని నా మీద ఇలా అబండాలు మాత్రం వేయకండి అంటూ దొంగ కన్నీరు కార్చాడు తివారీ. అప్పుడే గుడి నుండి బయటకొచ్చిన అచ్చాయమ్మ ఇదంతా విని, ఏం వాగుతున్నావు నువ్వు? వాడు ఎలాంటి వాడో ఏమిటో నాకు తెలియదా ఏంటి? ఎన్నో సంవత్సరాల నుండి వాడు ఇక్కడే పనిచేస్తున్నాడు కానీ ఏ ఒక్కరోజు అసలు ఏ ఒక్క వస్తువు కూడా పక్కకి వెళ్ళిందే లేదు. అలాంటిది ఈరోజు నువ్వు వచ్చిన తర్వాతే ఇలాంటివన్నీ చేస్తున్నాడని నువ్వు చెబితే మాత్రం మేము అలా ఎలా నమ్ముతాము? వాడు మా ఊరి నుంచి నేను తీసుకొని వచ్చినవాడు. నేను అడిగితే ఇక్కడికి రావడానికి ఒప్పుకొని వచ్చాడు. అలాంటి వాడు ఎప్పటికీ కూడా ఎలాంటి తప్పు పని చెయ్యడు. ఇంకా చెప్పాలంటే అలాంటి బుద్ధులు నీకున్నాయేమో. ఒకవేళ నువ్వు దొంగతనం చేయడానికే వాడు అడ్డొస్తున్నాడని వాడి మీద అలాంటి అబద్ధాలు చెప్తున్నావేమో అంటూ కయ్యమంది అచ్చాయమ్మ. ఇంట్లో దొంగతనం చేస్తున్నాడని చెప్తే చుట్టూ తిరిగి తన మీద దొంగతన నేరం మోపుతున్న వాళ్ళని చూసి ఏమనాలో తెలియక కళ్ళెమ్మట కన్నీళ్లు పెట్టుకుంది లిఖిత. అది చూసి అచ్చాయమ్మ, ఛీ దరిద్రమా అంటూ నట్టింట్లో కన్నీళ్ళు పెడతావెందుకు? అయినా నేను గమనిస్తూనే ఉన్నాను, ఇంటికి వచ్చింది మొదలు ఏదో ఒక వంక చెప్పి బయటకు వెళ్తూనే ఉంటావు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎవరికీ చెప్పవు. పెంపకాలు అలా ఉంటాయి మరి. ఇవేమి చూడకుండా నా మనవడు నీ మెడలో మూడు ముళ్ళు వేశాడు. అది అదునుగా చేసుకొని నువ్వు ఇష్టం వచ్చినట్లుగా చేస్తాను అంటే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరంటూ అరిసింది అచ్చాయమ్మ లిఖిత మీద. లిఖితకు నోట మాట కరువై నేల చూపులు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. అచ్చు, ఆ దరిద్రదాన్ని తిట్టడం తర్వాత సంగతి. ముందు నా ఫ్రెండ్స్ వస్తున్నారు ఇప్పుడు. వాళ్ళ ముందు నా పరువు పోకుండా ఏదో ఒకటి చెయ్యి. ఎప్పటి నుంచో రమ్మని పిలుస్తూ ఉంటే లంచ్కి మన ఇంటికి రావడానికి ఇప్పుడు ఒప్పుకున్నారు నా ఫ్రెండ్స్ అంతా. తీరా వాళ్ళు వచ్చే సమయానికి ఇలా జరిగింది. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ముందు నేను అలా ఎలా తలెత్తుకొని తిరిగేది చెప్పు అని అంటూ బాధపడుతున్నట్టుగా మొహం పెట్టి, నేను బయట ఎక్కడైనా వాళ్ళకి లంచ్ ఇప్పిస్తాను కానీ మా ఇంట్లో ఫుడ్ సూపర్గా ఉంటుందని గొప్పగా చెప్పి తీరా వాళ్ళు వచ్చేసరికి ఇలా బయట ఇప్పిస్తే వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో అని తెగ కంగారు పడిపోతుంది శాలిని. నువ్వెందుకమ్మా కంగారు పడతావు? ఇదంతటికీ కారణమైన దరిద్రపుతే మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసరికి వాళ్ళకి కావాల్సినవన్నీ తయారు చేస్తుంది. అలా చేయకపోతే ఈరోజు ఈ అచ్చాయమ్మ అంటే ఏంటో దానికి పూర్తిగా తెలిసేలా చేస్తానంటూ గట్టిగా అరిచింది అచ్చాయమ్మ. పని వాళ్ళ ముందే తనని అంతగా అవహేళన చేస్తూ వెటకారంగా మాట్లాడుతున్నా ఇది ఏంటి అని అడిగే దిక్కు లేకపోవడంతో ఇదంతా తనకి చాలా అవమానంగా తోచింది లిఖితకు. వద్దులేండి పెద్దమ్మగారు, చిన్నమ్మగారికి వంట అలవాటు ఉందో లేదో తెలియదు కదా, నేనే వంటల్ని తయారు చేస్తాను. మళ్ళా స్నేహితుల ముందు శాలిని అమ్మగారికి తలవంపులు వస్తే నాకు బాధగా ఉంటుంది అని అన్నాడు తివారీ అమాయకంగా మొహం పెట్టి. చిన్నమ్మగారు, లేబర్ మనుషులలో అంతా మర్యాదతో పిలవాల్సిన అవసరమేమీ లేదురా. అయినా ముందు వెనక చూడకుండా నీ మీద ఇలా దొంగతనం అబండాలు వేస్తూ ఉంటే అది ముందు ఆలోచించుకోవాలి కదా. ఇదంతా ఇప్పుడు అన్ని మాటలు అన్న తర్వాత ఏం చేస్తుందో ఎలా చేస్తుందో మనకు అనవసరం. నా మనవరాలి స్నేహితుల ముందు తన పరువు పోకుండా ఉండాలి. తను వచ్చేసరికి అన్ని వంటలు సిద్ధంగా ఉండాలి అని అంటూ మరో మాటకు అవకాశం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అచ్చాయమ్మ. ఛీ, నీ వల్ల నా ప్లాన్ అంతా అప్సెట్ అయ్యేలా ఉంది. కనీసం వంటలన్నా సరిగ్గా చేసి చావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది శాలిని. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి అంటూ పాటని చిన్నగా హమ్ చేస్తూ కావాలని లిఖిత ముందు పచార్లు చేస్తూ వంటగదిలోకి వెళ్ళిపోయాడు తివారీ. లిఖితకు కోపం, ఉక్రోషం అన్నీ ఒక్కసారిగా తన్నుకొచ్చాయి. కోపంతో నిప్పులు తిరుగుతున్న కళ్ళతో తల పైకెత్తి చూసింది లిఖిత. తనకెదురుగా ఫోన్ మాట్లాడుతూ స్టెప్స్ ఎక్కుతున్న శాలిని దగ్గరికి బిసబిసా నడుచుకుంటూ వెళ్ళి శాలిని భుజంపై చేతిని వేసి వెనక్కి తిప్పింది లిఖిత. తన వైపుకి తిరిగిన శాలిని ఒక క్షణం అలా చూసి చెంప చెల్లుమనిపించింది లిఖిత. పుట్టిన దగ్గర నుండి ఏనాడు తనని ఒక్క మాట అనని ఆ ఇంట్లో ఈరోజు చెంపదెబ్బ తినాల్సి రావడం, అది కూడా ఒక అనాకారి ఉనికిని ఏమాత్రం సహించలేని తను ఆ అనాకారితో అలా చెంపదెబ్బ తినడంతో ఒక్కసారిగా స్టన్ అయిపోయింది శాలిని. ఒక్కసారిగా దాంతో మూసిన కళ్ళను తెరిచి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి ఇదంతా తన ఇమాజినేషన్ నిజం కాదని గ్రహించుకొని నిదానంగా వంటగదిలో వైపు వెళ్ళింది లిఖిత. అక్కడ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని గటగట మంచినీళ్ళు తాగిన తర్వాత ఒక క్షణం కళ్ళు మూసుకొని, ఎందుకు నాకింత కోపం వస్తుంది? వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది కదా. ఎప్పటి నుండో ఇంట్లో పనిచేస్తున్న వాడి మీద ఇప్పుడే ఇంట్లో అడుగుపెట్టిన నేను ఇలాంటి అపవాదులు వేస్తే నమ్మడం ఎవరి వల్ల కాదు. అయినా కొంచెం కష్టమవుతుంది కదా. అయినా ఇప్పుడు నేను అంత కోపం తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? నానమ్మగారు చెప్పిన పని అంత కష్టమైన పనైతే కాదు. అలాగే అసలు నాకు రాని పని కూడా కాదు. అలాంటప్పుడు వంట చేయడానికి నేను భయపడ్డం దేనికి? శాలిని తన ఫ్రెండ్స్ ముందు తలదించుకునే పరిస్థితిని నేను రానివ్వను అంటూ వంటకి ఉపక్రమించింది లిఖిత. కానీ ఏం చేయాలి, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ నచ్చుతుందన్న విషయం లిఖితకు ఒక పట్టాన నిర్ణయించుకోలేకపోయింది. కొద్ది సమయం తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా వంట చేయడం మొదలుపెట్టింది. ఇదంతా కూడా ఒక పక్క నుండి గమనిస్తూ ఉన్న తివారీ కనకంలు మనసులో లోపలే ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నారు తనని చూసి. మామ చూసావా, ఎంతో రుచిగా రకరకాలుగా నువ్వు వండితేనే ఆ శాలిని అమ్మగారి స్నేహితులు ఏవో ఒక వంకలు పెడుతూనే ఉంటారు. అలాంటిది ఇప్పుడు ఈ అమ్మగారు వండిన వంట చూసి కనీసం నోటు కూడా పెట్టుకుంటారంటావా?
ఈమె మొహం మీద కొడతారో ఏంటో అని అంటూ నవ్వుతూ ఉంది తివారికి చెప్తూ పగలబడి నవ్వుతూ కనకం. చీర కుచ్చులను ఒక పక్కగా దూపి చెంగుని నడుము చుట్టూ తిప్పి బిగించి వంటలో తలమునకలవుతున్న లిఖితని చూస్తూ వంకరగా నవ్వుకున్నాడు తివారీ. ఏంటమ్మా వంటగదిలోంచి గుమగుమలు బయట వరకు వస్తున్నాయి అని అంటూ వంటగదిలోకి వచ్చాడు పరంధామయ్య. ఆ మాటతో వెనక్కి తిరిగి చూసిన లిఖిత, తాతయ్య గారు మీరా? మీరు లోపలికి వచ్చారెందుకు? ఏం కావాలో చెప్పండి, మీకు చేసిస్తాను అంది లిఖిత మనసులో ఉన్న బాధను బయటకి కనబడనివ్వకుండా. నాకేమీ వద్దులే కానీ ఆ కొండముచ్చుగాడేడి? నువ్వు వంట చేస్తున్నావు ఎందుకు అని అడిగాడు పరంధామయ్య. అర్థం కాక ఎవరన్నట్టుగా చూసింది లిఖిత. అదేనమ్మా ఆ వంటవాడు అన్నాడు పరంధామయ్య. బయట ఏదో పని చేస్తున్నట్టున్నాడు తాతయ్య. శాలిని ఫ్రెండ్స్ని లంచ్కి పిలిచిందంట, అందుకే లేట్ అవుతుందని నేనే వంట చేస్తున్నాను అంది లిఖిత అసలు విషయాన్ని దాస్తూ. అంతేగాని అసలు విషయం మాత్రం చెప్పవన్నమాట అన్నాడు పరంధామయ్య. అసలు విషయమా? ఏ విషయం తాతగారు అని అంటూ అర్థం కానట్టుగా పరంధామయ్య దగ్గరకు వచ్చింది లిఖిత కాఫీ కప్పు ఇస్తూ. ఏమ్మా నువ్వు కూడా నన్ను కూడా అంత పరాయివాడిలాగా పనికిరాని వాడిలాగా జమ కట్టావన్నమాట అని అన్నాడు పరంధామయ్య నొచ్చుకున్నట్లుగా. తాతయ్య గారు అదేంటి మీరు అలా అన్నారు? అయినా మీకు ఈ విషయాలు ఎవరు చెప్పారంది లిఖిత కంగారుగా. ఎవరు చెప్తే ఏమైంది? అయినా నువ్వు చెప్పకపోతే నాకు తెలియదని అనుకుంటున్నావా ఏంటమ్మా? నా ఇంట్లో జరిగే విషయాలు నాకు ఎవరు చెప్పరు. వాళ్ళే అనుకుంటే నువ్వు కూడా అలాగే చేస్తున్నావన్నమాట. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చేసరికి ఇంట్లో అంత గొడవ జరిగింది. మీ నాన్నమ్మ నిన్ను నీ మాటలు అన్నది. అయినా సరే నువ్వేమీ నాకు దగ్గర చెప్పకుండా దాస్తున్నావు. మరి ఇలా కాక ఇంకెలా మాట్లాడమంటావు అన్నాడు పరంధామయ్య. ఇల్లు అన్న తర్వాత ఇలాంటివి మామూలే కదా తాతగారు. ఇలాంటి విషయాలు ఆడవాళ్ళ వరకు ఉంటేనే బాగుంటుంది. ఇవి కూడా మగవాళ్ళ వరకు తీసుకువెళ్ళి ఇంట్లో కలతలు సృష్టించడం నాకు ఇష్టం లేదు. అందుకే మీకు చెప్పలేదంది లిఖిత. చిన్నదానివైనా నీ ఆలోచన పరిధిలో సగమైనా నా మనవరాలికుంటే దాని కాపురం ఎప్పుడో ఎంతో బాగుండేది అని అన్నాడు పరంధామయ్య. కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర అలుముకుంటూ ఉండగా శాలినికి పెళ్ళయిందా అంటూ ఆశ్చర్యంగా అడిగింది లిఖిత. ఆ అయ్యిందమ్మా. దాని అతి తెలివితేటల వల్ల చేతులారా దాని కాపురాన్ని అదే నాశనం చేసుకుంది అని అన్నాడు పరంధామయ్య. మెడలో తాలిబొట్టు కానీ కాళ్ళకు మెట్టులు కానీ లేకపోవడం వల్ల ఇన్ని రోజులు శాలినికి పెళ్లి కాలేదేమో అని అనుకుంటోంది లిఖిత. పిల్లలు చిన్నప్పుడు చౌదరి అదే మీ మామగారు ఏదో ఫ్యాక్టరీలో ఇన్ఛార్జిగా చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఎంత డాబు దర్పాలు ఏమీ ఉండేవి కావు. అందరూ ఎంతో ప్రేమగా సంతోషంగా ఉండేవాళ్ళం. వసీకర్ చిన్నప్పటి నుంచి చదువులో ఎంతో మెరుగ్గా ఉండేవాడు. శాలిని మాత్రం అంతంత మాత్రంగా చదువుతూ ఉండేది. అది ఇంటర్ చదువుతున్నప్పుడు ఒకరోజు సడన్గా ఆర్య సమాజ్లో సుధాకర్ని పెళ్లి చేసుకుని పూల దండలతో ఇంటి ముందు నించున్నారు. అనుకోని ఆ పరిణామానికి ఇంటిల్లిపాది తెల్లబోయి చూస్తూ ఉండిపోయాం. సుధాకర్ ఇంటి తరపు వాళ్ళకు కూడా ఈ పెళ్లి ఎంతమాత్రం ఇష్టం లేదు. ఇరు కుటుంబాల వాళ్ళకి చాలా గొడవలు జరిగాయి. శాలిని సుధాకర్ ఫ్లాట్ తీసుకొని అందులో కాపురం మొదలుపెట్టారు. పిల్లల మీద కోపాలు పెద్దలకు ఎల్లకాలం ఉండవు కదా. రోజులు గడిచే కొద్దీ అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి రాకపోకలు మొదలుపెట్టారు. రోజులు బాగానే దొర్లుతున్నాయి. మీ మామగారికి తెలియకుండా మీ అత్తగారు కూతురికి డబ్బులు పంపడం మొదలుపెట్టింది. ఆ తర్వాత పోను పోను ఆ విషయం కాస్త మీ మామగారికి తెలిసిన తల్లి ప్రేమలే అని సర్ది చెప్పుకుంటూ ఉన్నాడు వసీకర్. అదే సమయంలో విదేశాల్లో ఏదో బిజినెస్ని స్టార్ట్ చేయాలని అక్కడికి విదేశాలకు వెళ్ళాడు. ఒకరోజు సడన్గా శాలిని ఇంటికి వచ్చి తను చదువు కంటిన్యూ చేస్తానని డబ్బులు కాస్త తనకి సర్దుబాటు చేయమని అడిగింది. కొద్దో గొప్ప అయితే సరే కానీ పెద్ద మొత్తంలో డబ్బులు కూతురికి సహాయం చేయలేకపోయింది మీ అత్తగారు. దాంతో మీ మామగారిపై ఒత్తిడి తీసుకొచ్చింది. పిల్లల భవిష్యత్తు కంటే ఇంకేం కావాలనుకుని డబ్బులు సర్దుబాటు చేశాడు చౌదరి. చదువు కొనసాగించింది శాలిని. ఇక్కడ మా అందరికీ తెలియని విషయం ఏంటంటే చదువు విషయంలో శాలినికి సుధాకర్కి గొడవలు మొదలయ్యాయి. చదువుకోవడం కోసం ఢిల్లీ వెళ్ళింది. వాళ్ళ మధ్య గొడవలు మరింతగా ముదిరాయి. చదువు కంప్లీట్ చేసుకొచ్చిన శాలిని సడన్గా సుధాకర్తో విడిపోతాను, డివోర్స్ ఇప్పించండి అనడం మొదలవడంతో పరిస్థితి పూర్తిగా అర్థమైంది మాకు. శాలిని అసలు డైవోర్స్ ఎందుకు తీసుకోవాలని అనుకుంటుంది? వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఏంటో అడిగి తెలుసుకొని పరిష్కరించాలని ఆలోచించాల్సిన మీ నాన్నమ్మ, మీ అత్తగారు అగ్నికి ఆజ్యం పోసినట్లుగా మాట్లాడి వారి ఇద్దరి మధ్య గొడవలను ఇంకా దూరం చేసి శాశ్వతం చేశారు. తర్వాత సుధాకర్ ఒక మెట్టు దిగి ఇంటికి వచ్చి శాలినిని ఎంతో బ్రతిమలాడాడు. కానీ అతని మాటలు వినటానికి కూడా ఈ మొండిది పట్టించుకోలేదు. అంతేకాదు, ఈ ఇంట్లో ఎవరూ కూడా సముఖత చూపించలేదు. మా అమ్మాయి మాకు బరువు కాదు, మేము పెంచుకోగలమని మీ అత్తయ్య గారు అంటే మా మనవరాలికి ఏం తక్కువ, నీకంటే బాబు లాంటి సంబంధాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తాము అంటూ మీ నాన్నమ్మ అతని మీద అంతెత్తున అరిచింది. ఖిన్నుడై సుధాకర్ మౌనంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిన దగ్గర నుండి ఫోన్ చేయని రోజు లేదు. కానీ అతనితో మాట్లాడడానికి ఇంట్లో ఎవరూ సిద్ధంగా లేరు. చివరికి ఒకరోజు మీ మామగారికి ఫోన్ చేసి తన బాధని వెళ్ళగక్కున్నాడు. ప్రేమించినప్పుడే తన ఆస్తిపాస్తులు, తన అంతస్తు వివరాలు సుధాకర్ చెప్పినప్పటికీ శాలినికి అప్పుడు ఆ ప్రేమ మైకంలో అవేమీ పెద్ద విషయాలుగా అనిపించలేదు. కానీ పోను పోను అవన్నీ పెద్ద సమస్యలుగా అనిపించి ఇప్పుడు డబ్బు లేదన్న ఒకే ఒక కారణంతో తనను వదిలించుకోవాలని చూస్తోందని, తన భార్య వదిలి ఉండడం తనకే మాత్రం ఇష్టం లేదని, ఏం చేసైనా సరే తనని తన భార్యని కలపాలని అతను ఎంతగానో వేడుకున్నాడు. చౌదరి, నేను శాలినికి ఎంతగానో చెప్పి చూశాము. కానీ శాలిని మైండ్ మొత్తం తన అమ్మ చెప్పిన మాటలతో నిండిపోయి మా మాటలు తనకి అంతగా రుచించలేదు. పైగా నేను మీకు అంత భారంగా అయ్యానా అంటూ ఎదురు ప్రశ్నించింది మమ్మల్ని. దాంతో చౌదరి, నేను శాలినికి ఏమీ చెప్పలేకపోయాము. ఇప్పటికీ కూడా అతను ఇంకా ఇంటికి వస్తూనే ఉన్నాడు. అతన్ని నానా మాటలు అని వీళ్ళు అతని మొహం మీదే తలుపులు వేస్తూ ఉన్నారు. శాలిని బ్రతుకు ఏమైపోతుందోనని కంగారు పడడం తప్ప నేనేమీ చేయలేకపోతున్నాను అంటూ బాధపడ్డాడు పరంధామయ్య. కథ ఇంకా ఉంది. మరి లిఖితకి ఒక్కొక్కటిగా ఇంట్లో పరిస్థితులన్నీ అర్థమవుతున్నాయి. లిఖిత ఏం చెప్పినా ఇంట్లో ఎవరూ నమ్మటం లేదు. పైగా అవమానాలు పాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లిఖిత ఏం చేస్తుంది? ఇంట్లో జరిగే విషయాలన్నీ వసీకర్కి చెప్తుందా? లేదా లిఖితని ధైర్యంగా ఈ అవమానాల్ని ఎదుర్కొని వాళ్ళ ప్రేమని అభిమానాన్ని చూరగొంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.